Mukkoti Ekadasi పరమార్థం ఏమిటి? ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి? ఆ రోజు ఉపవాసం ఎందుకు ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఏడాది ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టమైనది. ప్రతి ఏడాది డిసెంబర్ లేదా జనవరి మాసాలలో శుక్లపక్షంలో వచ్చే పదకొండవ రోజును ముక్కోటి ఏకాదశి అని వ్యవహరిస్తారు. ఈ ఏకాదశి ఏడాదిలో వచ్చే ఏకాదశుల్లో అత్యంత పరమ పవిత్రమైనది. ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని, స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి రోజు స్వర్గద్వారాలు తెరుస్తారు కనుక ఈ ఏకాదశిని స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి ఉత్తర ద్వార దర్శనం అంటే ఏ వ్యక్తి అయితే ముక్తిని పొందాలనుకుంటున్నారో వారు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని అర్థం. ఈ రోజు వైకుంఠ ద్వార దర్శనం చేస్తారు. అందున ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని వ్యవహరిస్తారు. ఈ ద్వార ప్రవేశం చేస్తే మోక్షం లభిస్తుందని పురాణ వచనం. ఈ ద్వార దర్శనం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ రోజు చేసే ఉపవాసం, జాగరణ, పారాయణ కీలకాంశాలుగా ఉంటాయి. ముక్కోటి ఏకాదశి పరమార్థం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనకున్న ఆరు మాసాలు దేవతలకు ఒక రాత్రిగాను, మరో ఆరు మాసాలు పగలుగా ఉంటాయి. దీని ప్రకారం ఉత్తరాయణం పగలుగాను, దక్షిణాయనం దేవతలకు రాత్రిగా ఉంటుంది. దీని ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున దక్షిణాయనం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించే సమీపానికి వస్తుందని అర్థం. అంటే చీకటి తొలగి వెలుగు వస్తుందని అర్థం. శ్రీ మహావిష్ణువు నిద్ర నుండి లేచి వైకుంఠ ద్వారం తెరిచే రోజు ఇది. ఇందుకు సూచనగా వైష్ణవాలయాలలో వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ద్వారం గుండా ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు హరించి వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అసలు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముక్కోటి ఏకాదశి రోజు అధిక సంఖ్యలో భక్తులు ఉత్తర ద్వార దర్శనం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారు. శ్రీ మహావిష్ణువు కొలువైయున్న వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుస్తారని చెప్తారు. వైకుంఠ వాకిళ్ళు తెరిచిన పర్వదినం రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ఉత్తర ద్వారం దాటి శ్రీ మహావిష్ణువును దర్శించుకుని తమ బాధలను విన్నపించుకుంటారు. ఒకనాడు కృతయుగంలో మర అనే రాక్షసుడు దేవతలను, ఋషులను, ప్రజలను హింసించసాగాడు. మర అకృత్యాలను భరించలేక దేవతలు శ్రీహరికి తమ గోడును విన్నపిస్తారు. దాంతో శ్రీమన్నారాయణుడు మరాసురుణ్ణి సంహరించడానికి బయలుదేరతాడు. తనను సంహరించటానికి శ్రీహరి వస్తున్న విషయం గ్రహించిన మరాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. ఆ రాక్షసుడిని బయటకు రప్పించే ఉపాయం పన్నిన నారాయణుడు ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లు నటిస్తాడు. శ్రీహరిపై దాడి చేయడానికి ఇదే అనువుగా భావించిన మరాసురుడు గుహలోకి ప్రవేశించి స్వామిని వధించేందుకు కత్తిని దాడి చేయగా ఒక శక్తి ఆవిర్భవించి మరాసురుణ్ణి సంహరిస్తుంది. ఈ విధంగా దేవతలను రక్షించిన ఆ శక్తికే ఏకాదశి అని నామకరణం చేశారు. అంతట నారాయణుడు రాక్షస సంహారం గావించి దేవతలను అనుగ్రహిస్తాడు. ఇందుకు ప్రతీకగా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న మానవుడికి తమ సమస్యల నుండి నారాయణుడు అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం. ఇందుకు ప్రతీకగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అసలు ఈ రోజు మనం ఉపవాసం ఎందుకు ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉపవాసం అనే పదం ఉప అవాసం నుండి ఏర్పడింది. అంటే అనునిత్యం భగవంతుణ్ణి స్మరించటమని అర్థం. అదే ఉపవాసం ఉద్దేశం. ప్రతి నిత్యం భగవంతుణ్ణి స్మరించటమే ఈ ఉపవాసం ఉద్దేశం. ఈ రోజు ఉపవాసం ఆచరించిన మానవుడు మిగతా ఇరవై మూడు ఏకాదశులు కూడా ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెప్తుంది. మర అనే రాక్షస గణానికి ఉపవాసం జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి ముక్తి మార్గం తెరుచుకుంటుంది. ఏకాదశి రోజు నియమనిష్టలతో వ్రతమాచరించిన వారికి పునర్జన్మ ఉండదు. అట్టి వారికి మరణానంతరం వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. చూశారు కదా ముక్కోటి ఏకాదశి యొక్క పరమార్థం. ఆ రోజు మనం ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి, ఉపవాసం ఎందుకు ఆచరించాలో. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.